హాయ్ హాయ్ అండి. ఏంటి ఈ పెళ్లి మండపం ఏమిటి, ఎవరి కోసం ఇది అనుకుంటున్నారా? ఇది శ్రీరామనవమి సందర్భంగా మా అపార్ట్మెంట్లో రాములవారి కళ్యాణం కోసం మేమందరం కలిసి వేయించినటువంటి కళ్యాణ మండపం సెట్ ఇది. మా అపార్ట్మెంట్లో ఓ వినాయకుని గుడి ఉంది. ఆ గుడిలో మేమంతా నిత్యం రకరకాల పూజలు, రకరకాల పారాయణలు జరిపించుకుంటూ ఉంటాం. ఇలా సందర్భోచితంగా, అంటే ఇప్పుడు శ్రీరామనవమి కాబట్టి రాములవారి కళ్యాణం కోసం ఈ సెట్టు వేయించుకున్నాం. అదిగో వినాయకుని గుడి చూశారా? విఘ్ననాయకుడు ఇక్కడ కొలువుతీరి ఉన్నాడు. మేము అపార్ట్మెంట్లోంచి బయటకు ఎవ్వరం వెళ్ళినా ఈయనకు నమస్కరించే వెళతాం. మీరు దండం పెట్టుకోండి.
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
ఈ సెట్టింగ్ కరెక్టా? ఈ లోపలికి రావాలా?
కృష్ణ కృష్ణ హరే హరే, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సార్ సార్.
అయిపోయిందా మీది? మీరు వేసారా? మీరు వేసినారు కదా.
ఇదిగో ఇవి అయిపోతే అవి ఉన్నాయి కదా తలంబ్రాలు.
అమ్మ శ్రావణి తెచ్చి ఒడిపోయింది తెచ్చినావా? ఇప్పుడు కలుపుతున్నావా? మరి తీసుకో.
చూశారు కదా కళ్యాణం మొత్తాన్ని. అదేంటి అప్పుడే భోజనాలేంటి అనుకుంటున్నారా? లేదండి, శాస్త్రోక్తంగా స్వామివారికి నైవేద్యం సమర్పించిన తరువాతనే ఇక్కడ భోజన కార్యక్రమాలు మొదలవుతాయి. ఆ వివరాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో వివరణాత్మకంగా తెలియపరుస్తాను. సరేనా? అందాక సెలవు, బాయ్.